నమస్తే మిత్రులారా, welcome to Srinu English Club. ఏపీకి సంబంధించినటువంటి సెట్ నోటిఫికేషన్, స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇది మనకు దాదాపుగా ఇది ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో అప్పుడే మనము రాసి క్వాలిఫై అయితే జీవితాంతం మనకు ఉపయోగపడుతుంది. అదే రకంగా ఇది మనం క్వాలిఫై అయితే ఫర్దర్ మనకు అవకాశాలు ఎలా ఉంటాయి, పీజీలో ఎన్ని మార్క్స్ అనేటువంటిది పర్సంటేజ్ ఉంటే ఈ ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి అప్లై డేట్స్ ఎప్పుడు, ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉన్నాయి, ఇవన్నీ కూడా పేపర్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఒక్కసారి మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, అదే రకంగా కింద హై బటన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేసి నన్ను సపోర్టివ్గా నిలవండి. తప్పకుండా మీ అందరికీ కూడా సెట్కి సంబంధించినటువంటి అనేక ఫ్రీ క్లాసెస్ నేను అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను, పేపర్ వన్కి సంబంధించింది. సో ఎనీహౌ ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే ఏపీ సెట్ నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటిది జరిగింది. మనకు అప్లై డేట్స్ అనేటువంటిది ఇక్కడ చూడండి, జనవరి నైన్త్ నుంచి ఫిబ్ నైన్త్ వరకు మనకు దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేటువంటిది జనవరి నైన్త్ నుంచి అదేవిధంగా ఫిబ్ నైన్త్ వరకు అవకాశం ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే మనకు చాలా తక్కువ సమయం ఉందండి. ఎగ్జామ్ డేట్స్ అనేటువంటిది మనకి ఇక్కడ March twenty eight and twenty nine ఈ రెండు డేటుల్లో ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించడానికి అవకాశం ఉంది. కాబట్టి డేట్స్ కూడా అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగింది. అంటే ఇక్కడ మనకు ఫిబ్ అనేటువంటిది ఒక నెల అనుకోండి, మార్చ్ ఒక రెండు నెలలు, తర్వాత ఇప్పుడున్నటువంటి దాంట్లో ఈ యొక్క ట్వంటీ డేస్ అనుకున్నట్లయితే మనం జనవరిలో దాదాపు మనకు సెవెంటీ ఎయిటీ డేస్ అనేటువంటిది మనకు సెట్కు రావడం అనేటువంటిది వచ్చింది, మనకు ప్రిపేర్ కావడానికి ఉన్నటువంటి రోజులు. అయితే క్లియర్ కట్గా నేర్చుకునేటప్పుడు ఎగ్జామ్ అనేటువంటిది రెండు పేపర్లు ఉంటాయి మనకు. పేపర్ వన్ అనేటువంటిది జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి మనకు ఇందులో పేపర్ వన్కి సంబంధించినటువంటి టెన్ యూనిట్స్ ఉంటాయి మనకు. ఏవేవి ఉంటాయి, ఎలా ఉంటాయి క్లియర్ కట్గా మరొక వీడియో పేపర్ వన్కి సంబంధించినటువంటి నేను చేస్తాను. ఒక్కసారి వీలైతే కామెంట్ చేయండి, I want paper one syllabus sir అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాంటి అంటే టెన్ టాపిక్స్ ఉంటుంది. ఈ టెన్ టాపిక్స్ నుంచి ప్రతి యూనిట్ నుంచి మనకు క్వశ్చన్స్ అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఈ వీడియో అనేటువంటిది తప్పకుండా అన్నీ అంటే ఇక్కడ మనకు ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, hundred marks, each one question carry two marks. అవన్నీ కూడా మనకు ఎలా గతంలో అడిగారు, ఎలా మనం ప్రిపేర్ కావాలి, మనం కూడా దీనిపైన మనకు మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే అందులో అనేక ఇప్పుడు టీజీకి సంబంధించినటువంటి ఏపీకి సంబంధించి దాదాపు సేమ్ ఉన్నాయండి. నెట్ కావచ్చు, సెట్ కావచ్చు, ఆల్మోస్ట్ సిలబస్ సేమ్, కానీ అడిగేటువంటి విధానం అనేటువంటిది వేరు. కాబట్టి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ టీజీ వాళ్ళకి నేను పెట్టాను. కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా పీడిఎఫ్లు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు అందిస్తాను. కాబట్టి తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు ఏ సబ్జెక్టుకు ప్రిపేర్ అవుతున్నారు. వన్ వరకు I'm here, don't fear. అదేవిధంగా పేపర్ టూ కామన్గా కామర్స్ వాళ్ళు కామర్స్ కావచ్చు, ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు వాళ్ళు తెలుగు కావచ్చు, సంస్కృత్ వాళ్ళు సంస్కృత్ కావచ్చు, ఎవరి మదర్ సబ్జెక్ట్ వాళ్ళు పేపర్ టూ అనేటువంటిది మనం ప్రిపేర్ కావడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఎలిజిబిలిటీ సెట్ అనేటువంటిది రాయాలంటే what is the eligibility అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచించినప్పుడు పీజీలో ఓపెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది ఉండాలి. అదే రకంగా ఎస్సీ ఎస్టీ అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రిజర్వేషన్ కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది పీజీలో మార్క్స్ ఉంటేనే మన సెట్ అనేటువంటిది రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా దీనివల్ల సెట్ రాయడం వల్ల మనకు యూజ్ ఏంటి ఒక్కసారి ఆలోచించినట్లయితే ఇక్కడ మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్ కావచ్చు, లేకుంటే డిగ్రీ లెక్చరర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ పడ్డప్పుడు మనము సెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే దానికి ఎలిజిబిలిటీగా గవర్నమెంటు అలా క్వాలిఫికేషన్ను మన సెట్ అనేటువంటిది ఉండాలనేటువంటిది నిబంధన పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అసిస్టెంట్ ప్రొఫెసర్ are degree లెక్చరర్స్కు తప్పకుండా సెట్ అనేటువంటిది స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటిది క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది. టీచింగ్ ఫీల్డ్లో హయ్యెస్ట్ పొజిషన్ కలిగినటువంటి జాబ్స్ ఏదన్నా ఉందంటే ఇవి అండి. కాబట్టి సెట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి క్వాలిఫై అయితే లైఫ్ లాంగ్ ఉంటుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు. మనం క్వాలిఫై అయితే ఈసారి క్వాలిఫై అయితే ఇంకా జీవితాంతం ఉంటుంది. కాబట్టి క్వాలిఫై కావడానికి తప్పకుండా నా సపోర్ట్ ఎల్లప్పుడూ మీకు ఉంటుంది. వీలైతే మీరు నన్ను సపోర్టివ్గా ఉండండి, రెగ్యులర్ మీకు క్లాసులు చేస్తాను. అదేవిధంగా మార్క్స్ అంటే పేపర్ వన్ ఇక్కడ చూడండి మనకు త్రీ హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. మనకు ఇక్కడ త్రీ హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. మనకు పేపర్ వన్ అనేటువంటిది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూ అనేటువంటిది టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టోటల్ మనకు త్రీ హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఓకే, ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. అదేవిధంగా మీడియం అనేటువంటిది చెప్తారు, తెలుగు మీడియము, అదేవిధంగా English medium, both paper one అనేటువంటిది బోత్ మీడియంలో ఉంటుంది మనకు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనము సెట్ ప్రిపేర్ అవుతున్నామంటే నెట్ కూడా ప్రిపేర్ అవుతున్నట్టే. సెట్ అనేటువంటిది క్వాలిఫై కావాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా I'm here, don't fear. Paper one వరకు మీకు అద్భుతమైనటువంటి క్లాసులు నేను అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కామెంట్ చేయాలి, ఎందుకంటే ఎవరికి అవసరమో అవసరం ఉన్న వాళ్ళకి క్లాసెస్ చేద్దాము. ఎందుకంటే టీజీ సెట్కి సంబంధించినటువంటి దాదాపుగా మనం చేసినటువంటి అంటే దాదాపుగా ఒక ఫార్టీ బిట్స్ అనేటువంటిది సార్ మీ క్లాసులు విని జస్ట్ నేను ఒక ట్వంటీ ఫైవ్ క్లాసెస్ చెప్పాను. ఆ ట్వంటీ ఫైవ్ క్లాసులు విని ఫార్టీ బిట్స్ కరెక్ట్ చేశాను అంటే ఎయిటీ మార్క్స్ అనేటువంటిది నేను చేయగలిగాను సార్ అనేటువంటిది వాళ్ళు చెప్పడం అనేటువంటిది మీకు చెప్తున్నాను. సో మీరు ఛాలెంజ్ చేద్దాము, హండ్రెడ్ పర్సెంట్ ప్రణాళికబద్ధంగా పేపర్ వన్లో స్కోర్ చేయగలిగితే. ఇప్పుడు చూడండి పేపర్ టూలో చాలామందికి తక్కువ వచ్చినాయి తెలంగాణలో, పేపర్ వన్లో ఎక్కువ వచ్చినాయి చాలామందికి. ఎందుకు? పేపర్ వన్ బాగా స్కోరింగ్ చేసినటువంటి వాళ్ళే క్వాలిఫై కావడానికి అవకాశం ఉంటుంది సెట్లో. కాబట్టి ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోవద్దు మిత్రమా. చాలా జాగ్రత్తగా ప్రిపరేషన్ చేద్దాము. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మీరు కామెంట్ చేయండి, కింద హై బటన్ని మనం ప్రెస్ చేయండి. దీని యొక్క సిలబస్ పేపర్ వన్కి సంబంధించిన అనేక ఫ్రీ క్లాసెస్ అందించడానికి నేను రెడీ ఉన్నాను. మీరు రెడీగా ఉంటే కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Thanks for watching, all the best, జై హింద్.